ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము పంచదశాధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఎగువ మూలంబుండును శాఖలు దిగువగా బర్వియుండు శాశ్వత స్వత్త తరువై సంసార వృక్షమని చెప్పబడును. దీని ఆకులు వేదముల్ మరియును దీని కొమ్మలు త్రిగుణముల్ దీని నెరిగిన వాడెపో ధీరుడు వేద విదుడైన వాడు. ఆది మధ్యాంతంబులు అర్జున ఎచ్చటనుగానరావు అట్టి ఈ వృక్షంబును నరకవలె అసంగ శస్త్రంబునా. అట్టి ఈ వృక్షమునకు కనుగొనక ఆది పురుషుండెవ్వడో అతనిని సేవించుచు పొందవలె ఆ బ్రహ్మమును తప్పక. మోహితులుగాని వారు మరియును మోహంబులేని వారు సుఖమును దుఃఖంబును సమముగా చూడగలిగిన వారలు. సర్వకాలములందున సర్వేషు ధ్యానించుచుండువారు పొందరిక జన్మంబులా వారలు పొందెదరు బ్రహ్మంబును. సూర్యచంద్రులు చాలరు చూపగా ఆ బ్రహ్మ పదంబును పావకుండును జాలడు నిజముగా బ్రహ్మ పదమును చూపగా. నన్ను నమ్మిన వారలు మరియును నన్నే సేవించువారు భ్రాంతి లేనట్టివారు పొందెదరు బ్రహ్మమును నిక్కముగను. గాలితా వీచునప్పుడు గంధంబు గొనిపోవు చందంబున దేహమును వీడునప్పుడు వాపలా దేహిని. గాలితా వీచునప్పుడు గంధంబు గొనిపోవు చందంబున దేహమును వీడునప్పుడు వాసనల దేహిని గొనిపోవుచుండు. దేహి పొందుచునుండును సుఖములా దేహముల పొందితాను దేహంబు లేకున్నచో పొందడు దేహి ఎప్పుడు సుఖములా.
దేహమును వీడునప్పుడు మరి ఒక దేహమును పొందునప్పుడు యత్నమునరించి వీని యత్నమును ఎరుగుదురు యోగివరులు. ఆత్మజ్ఞానము లేనిచో ఎరుగరు అజ్ఞానులైన వారు. ఆత్మజ్ఞానమే ముఖ్యము అర్జున ఆ జీవునెరుగుటకును. సర్వదేహంబులందు చక్కగా వెలయుచుండుట చేతనే జీర్ణమునరించుచుందు చిత్రముగా వారు తినువాని నెల్లా. సర్వదేహములందున ఉందును సమముగా నేనెప్పుడు ఎరుక మరుపులు స్మృతియును ఏర్పడును జీవులకు నా వలననే. వేదముల సృజించినే ఫల్గుణ వేద వేద్యుడనైతిని సకల వేదముల చేత చక్కగా నన్నెరుంగవలయును. అక్షరుడు క్షరుడనుచును అర్జున పురుషులిల్వురు జగతిలో. అక్షరుడు ఆ బ్రహ్మము తెలియగా నాక్షరుడు భూతకోట్లు. వీరి కంటెను జగతిలో వేరుగా శ్రేష్ఠుడింకొకడు గలడు. అతడే పరమాత్ముండు అతడే అవ్యయుండక్షరుండు. అతడే భరించును భూతముల అంతటను వెలయుకతను. ఆతడే సృజించును చివరకు ఆతడే హరించును. పురుషులందుత్తముడును అగుటచే పురుషోత్తముడనైతిని. నన్ను సేవించువారు నిక్కముగా నన్నే పొందంగగలరు. పరమగోప్యం బియ్యది ఫల్గుణ నీకునే చెప్పినాడా. ఇద్దాని నెరుగువాడు ఎరుగును సర్వమును సులభమగును. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంపైన గీతామృతమున పంచదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.